ఈరోజు లగచర్లలో ఫార్మాసిటీతో రేవంత్ రెడ్డి అల్లుడి అల్లుడికి రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకి ఈరోజు అక్కడ ఉన్న కంపెనీలు కూడబెట్టాలని చెప్పేసి అక్కడ రైతుల దగ్గర ఉన్న భూములు గుంజుకుంటున్నారు. ఊరుకోవాలి నా బీఆర్ఎస్ పార్టీ? అక్కడ ఉన్న అమాయక ప్రజలు, అక్కడున్న గిరిజన గిరిజన ప్రజలు, అక్కడున్న ఆ ప్రాంతంలో ఉన్న అమాయకులది ల్యాండ్ వాళ్ళ అంటే ఇష్టానుసారంగా నేను అధికారంలో ఉన్నానని చెప్పేసి ఇష్టానుసారంగా వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి పోయి బయటకు గుంజుకొచ్చి మరి వాళ్ళతో సంతకం పెట్టించుకుంటా అంటే బీఆర్ఎస్ పార్టీ ఏమైనా చేతులు కట్టుకొని ఉండాలా? అంటే ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆ రోజు Telangana, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Telangana రాష్ట్రానికి జరిగే అన్యాయాన్ని ప్రశ్నించింది. Telangana రాష్ట్రాన్ని జరిగే అన్యాయాన్ని గల్లా బట్టి ఆంధ్ర నాయకులను అడిగిన దమ్మున్న ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి వందకు రెండు వందల శాతం ఎక్కడ ఈ ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం జరిగినా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ముందుంటుంది. లగిచర్ల గురించి మాట్లాడుతున్నారు అంటే లగిచర్ ఈరోజు మీరు ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగం కల్పిస్తా అంటే లగచర్ల అడ్డొచ్చిందా? బీఆర్ఎస్ పార్టీ అడ్డొచ్చిందా? అంటే లగచర్లలో ఉన్న పేదల భూములు మీరు గుంజుకుంటుంటే, లగచర్లలో ఉన్న పేదల భూములు రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు కట్టుబెడుతుంటే, లగచర్లలో ఉన్న ఆ భూమిని అక్కడ ఉన్న ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ ఎందుకు కావాలన్నా? బీఆర్ఎస్ పార్టీ అంటేనే kcr గారు అంటేనే ఈరోజు ప్రజలు, kcr గారు అంటేనే Telangana, kcr గారు అంటేనే Telangana అస్తిత్వం, Telangana ప్రయోజనాలు. Telangana రాష్ట్ర ప్రజలకు కానీ Telangana లో ఎవరికి ఏం నలుమూలలో ఎక్కడ అన్యాయం జరిగినా సరే కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదన్న. ఈరోజు లగచర్ల అడ్డు వచ్చింది, లగచర్ల అడ్డు వచ్చింది అని అంటే మీరు అక్కడ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు, ల్యాండ్ పేదల భూములను మీరు ఇష్టానుసారంగా గుంజుకుంటున్నారు. ఈరోజు పేదల భూములను గుంజుకొని పెద్దోనికి పెడతా అంటే ఎలా ఊరుకుంటుందన్న బీఆర్ఎస్ పార్టీ?